హాయ్ అండి, welcome to Cherry's Food. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి బెల్లంతో బూందీ లడ్డు అండి. చాలా బాగుంటాయి. ఈసారి ఎప్పుడైనా మీరు ఈ బెల్లం లడ్డూలు చేసుకోవాలనుకుంటే పాకం ఈ విధంగా పట్టి చేశారంటే పంటికి అంటుకోకుండా చాలా బాగా వస్తాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. దీనికోసము ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఒక కప్పు కానీ గిన్నె కానీ ఏదైనా సరే ఒక కొలత తీసుకోవాలండి. ఒకదాంతోనే తీసుకోవాలి. అప్పుడు మనకి లడ్డూలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ శనగపిండిని జల్లించుకున్న జల్లెడ గంటలో వేసుకొని పావు కప్పు వరకు పొడి బియ్య పిండి వేసుకోవాలి. ఈ పొడి బియ్య పిండి ఈ శనగపిండి రెండు కూడా కలిపి ఇలా జల్లించుకోవాలన్నమాట. మనం ఇలా జల్లించుకోవడం వల్ల పిండి కలుపుకునేటప్పుడు ఉండలు కట్టకుండా చాలా ఈజీగా ఉంటుందండి. ఈజీగా కలిసిపోయిద్ది పిండి. ఇలా జల్లించుకున్నాక అడుగున ఇలా వచ్చింది కదా నూక, ఇది తీసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఈ వంట సోడా కూడా ఈ పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నీళ్లు తీసుకొని ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఉండలేమి కట్టకుండా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకుంటూ ఉంటే అర్థమవుతుందండి. ఇలా కొంచెం లూజుగా కలుపుకోవాలన్నమాట. అప్పుడు మనకి బూందీ చాలా బాగా వస్తాయి. ఇలా కలుపుకుని ఈ పిండి పక్కనుంచుకొని ఇప్పుడు మనము బూందీ దూసుకోవడానికని ఇలా బూందీ గంట ఉండిద్ది కదా, చిన్న రంధ్రాలు ఉన్న గంట, అది కానీ చిన్న వడబొట్టు ఉంటుంది కదా, వడపుట్ట కానీ తీసుకోవాలి. ఇలా రెండుట్లో ఏదైనా సరే మనకు బూందీ చాలా చక్కగా వస్తాయండి. ఇలా తీసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా బాండీ పెట్టుకొని బాండీ సగం వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడవనివ్వాలి. ఇప్పుడు ఇలా చిన్నగా ఉండే గుంత గంట ఒకటి తీసుకొని ఇలా ఆయిల్ వేడైపోయిన తర్వాత కొంచెం వేసి చూసుకోవాలండి, మనకి ఆయిల్ మంచిగా వేడైపోయిందో లేదో. ఇలా వేయంగానే పొంగింది అనుకోండి, పైకి వచ్చినాయి అనుకోండి, ఆయిల్ మంచిగా వేడైపోయినట్టు మనకు బూందీ చాలా చక్కగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇలా పైన బూందీ గంట పెట్టుకొని దీనిలో ఈ గుంత గంటతో పిండి వేసుకొని ఇలా రౌండ్గా తిప్పుకున్నామంటే బూందీ చక్కగా కింద దిగుతాయి అన్నమాట. చూడండి ఎంత మంచిగా దిగుతున్నాయో. పిండి ఇలా ఉండాలి. మీరు ఈ బూందీ దూచుకునేటప్పుడు మరీ నిండుగా కాకుండా బాండీలో ఇలా కొంచెం ఫ్రీగా ఉడకటానికి వీలుగా దూచుకోవాలండి బూందీని. ఇప్పుడు ఇలా దూచుకున్నాక ఇలా గంట ఉంది కదా, ఈ గంటని పిండి అంతా తుడిచేసుకొని మళ్ళీ ఇలా పక్కన బోర్లించుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ టైం మనం బూందీ దూచుకునేటప్పుడు రంధ్రాలు ఈజీగా దిగుతాయి అన్నమాట. ఈ బూందీ ఉడుకుతున్నప్పుడు ఇలా పైన పొంగంతా పోయింది కదా, ఇప్పుడు గరిటెతోటి ఈ బూందీని కలుపుకోవాలి. ఈ బూందీ ఎప్పుడు దూసుకున్నా కానీ స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని దూసుకోండి. ఎందుకంటే మంచిగా పొంగుతాయి, బాగా వస్తాయి బూందీ. అదే కొంచెం వేడి తగ్గినా కానీ బూందీ సరిగ్గా పొంగవండి, అడుగుకెళ్ళి అంటుకుంటాయి ఆ బాండీలో. ఇలా మంచిగా గరిటెతో కలుపుకుంటూ ఉన్నామంటే సౌండ్ వస్తుందండి. అప్పుడు కొంచెం తీసుకొని ఒకటి పట్టుకొని చూడాలి. ఇలా కొంచెం ఒత్తి చూసామంటే మంచిగా సౌండ్ వచ్చిద్ది, క్రిస్పీగా ఉంటుందన్నమాట. అప్పుడు వీటిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి.
అదేవిధంగా మళ్ళీ ఆయిల్ కొంచెం వేడవనిచ్చేసి మళ్ళీ కూడా ఇలాగే గరిటెలో ఈ పిండిని కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ బూందీ దూసుకోవాలి. దీన్ని కూడా అలాగే తీసుకోవాలన్నమాట. అదేవిధంగా పిండి అంతా కూడా ఇలాగే బూందీ దూసుకొని తీసుకోవాలి. కానీ ప్రతిసారి కూడా ఇలా పట్టుకొని చూసే తీసుకోవాలి. ఎందుకంటే సరిగ్గా ఉడకకపోతే మళ్ళీ మెత్తగా ఉంటాయండి. అప్పుడు మళ్ళీ టేస్ట్ మారిపోద్ది లడ్డుకి కూడా. చూసుకొని ఈ విధంగా దూసుకొని తీసుకోండి. ఇలా దూసుకున్న ఈ బూందీ అంతటిని కూడా ఈ గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ బూందీని మనము బెల్లంతో పాకం పట్టుకొని పాకంలో పోసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ ఇలాంటిది ఒకటి తీసుకొని దీనిలో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ తీసుకొని ఇలా ప్లేట్ అంతా అంటేలాగా అప్లై చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొంచెం మందంగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు వరకు నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని ఈ బెల్లంని ఇలా గరిటెతో కలుపుకుంటూ మంచిగా కరగనివ్వాలి. మీరు తీసుకున్న ఈ బెల్లం కొంచెం నలకలు అలా ఉంటే వడగట్టుకోండి. నేను తీసుకున్న ఈ బెల్లం నీట్గానే ఉంది. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత ఇలా కొంచెం యాలకుల పొడి కానీ రెండు యాలక్కాయలు దంచుకొని కానీ వేసుకొని ఇలా మంచిగా బెల్లంని ఉడకనివ్వాలి. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత ఒకసారి చూసుకోవాలండి పాకం వచ్చిందో లేదో. ప్లేట్లోకి నీళ్లు పోసుకొని ఇలా పాకం కొంచెం ఈ నీళ్ళల్లో వేసుకొని చూసుకోవాలి చేత్తో. ఇలా దగ్గరగా అనుకున్నామంటే ఉండవ్వాలి. ఉండ అయి కూడా మనం ఇలా వేసినప్పుడు టంగుమని సౌండ్ రావాలి. అప్పుడు మనకి పాకం మంచిగా వచ్చినట్లండి. లడ్డు కూడా చాలా బాగుంటాయి ఈ పాకం పట్టి తీసామంటే. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఈజీగా ఉంటుందండి పాకము. మనం పప్పు చెక్కకి అలాంటి పాకం అరిసెలకి ఎలా పడతామో అదే పాకం అనమాట. చాలా ఈజీగా ఉంటుంది ఈ పాకం పట్టుకోవడం. ఎవరైనా కొత్తగా ఈ బూందీ లడ్డు చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ పాకం పట్టుకోండి. తినేటప్పుడు కూడా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ బెల్లంని దింపుకొని కింద పెట్టుకొని దీనిలో మనం వేసుకొని ఉంచుకున్న ఈ బూందీ అంతా కూడా వేసుకొని ఈ పాకం అంతా కూడా ఈ బూందీలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి. నేనైతే ఏమీ వేయలేదు నెయ్యి కూడా. ఎక్కువ టైం లేకుండా త్వరగా త్వరగా తిప్పుకోవాలండి ఈ బూందీ అంతా కూడా ఈ పాకం కలిసేలాగా. మళ్ళీ లేట్ అయిందంటే పాకం గట్టిగా అయిపోతుంది, మనం లడ్డు చేసుకునేటప్పుడు కష్టంగా అనిపించిద్ది అనమాట. ఇలా అంతా కలుపుకున్నాక మనం నెయ్యి రాసుకొని పక్కన ఉంచుకున్నాం కదా ప్లేటు, దాని మీద ఈ బూందీని అంతా వేసుకోవాలి. ఈ బూందీ వేసిన వెంటనే అస్సలు ఆలస్యం చేయకుండా చేయిని తడుపుకొని చేత్తో నీళ్ళతో తడుపుకొని కొంచెం కొంచెంగా ఈ బూందీని తీసుకొని మనము లడ్డూలాగా చుట్టుకోవాలి. ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలాగా చుట్టుకోవాలండి. ఇది కొంచెం ఆరిపోయినా కానీ లడ్డు చేసుకోవాలంటే కష్టంగా అనిపించిద్ది. ఒకవేళ మీకు ఆరిపోయింది అనుకోండి, కొంచెం స్టవ్ పైన పెట్టుకొని మళ్ళీ ఒక్కరు వేడి చేయండి. కానీ ఎక్కువ ఆరిపోక ముందు చేసుకోవడానికే ట్రై చేయండి. చాలా బాగుంటాయి అన్నమాట లడ్డూలు. కానీ ఒక్కలమే చుట్టాలంటే కొంచెం లేట్ అయిపోతుందండి. ఎవరైనా ఇంకొకరు హెల్ప్ ఉంటే ఈజీగా అయిపోద్ది అనమాట. చూడండి చెయ్యి కూడా ఎంత ఎర్రగా అయిపోయిందో. చేతికి తడి మాత్రం కంపల్సరీ ఉంచుకోండి, లేకపోతే చేయి కాలుతుంది. ఇలా చుట్టుకున్న ఈ లడ్డూలన్నిటినీ ఒక పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా ఇలాగే మళ్ళీ కూడా బూందీ తీసుకుంటూ మిగిలిన అన్నీ కూడా ఇలాగే లడ్డూలాగా చుట్టుకోవాలి.
మనకి ఇంకా వేడి వేడిగా బెల్లంతో చేసుకున్న లడ్డూలు రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటాయండి. పాకం కనుక మీరు ఈ విధంగా పట్టి చేశారంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యము, ఈ సంక్రాంతికి మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.